ప్రకాశం బ్యారేజీని ధ్వంసం చేయడం ద్వారా లక్షల మందిని చంపి రాష్ట్రపతి పాలన తేవాలని జగన్ కుట్ర పన్నారని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆరోపించారు. వరదల్లో చిక్కుకున్న విజయవాడ ప్రజల కోసం ఇరవై నిమిషాలు కూడా వెచ్చించని జగన్ రెండు కేసుల్లో నిందితుడిగా ఉన్న నందిగం సురేష్ను పరామర్శించడానికి బెంగళూరు నుంచి గుంటూరుకు వచ్చారని మండిపడ్డారు. జనం వద్ద నుంచి వేల కోట్లు దోచుకున్న జగన్ వరద బాధితులకు ఒక్క రూపాయి కూడా సాయం చేయలేదని ఎద్దేవా చేశారు.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి సిగ్గు శరముంటే నువ్వు ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష నాయకుడిగా ఏ రోజైనా వ్యవహరించావా అని నేను అడుగుతున్నా. ఇక్కడ లక్షలాది మంది ప్రజలు పన్నెండు రోజుల నుంచి ఈ భారీ వర్షాల వల్ల కష్టాలు అనుభవిస్తుంటే నీకు ఆ ఆకలి కేకలైతేనే మా కష్టాలు అయితే నీకు పట్టవా నాయనా అని మేము జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. నీ సొంత జిల్లా, నువ్వు ఏ ప్రాంతంలో అయితే పుట్టావో ఆ ప్రాంతంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న రోజు పించా ప్రాజెక్టు, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోతే వంద మందికి పైగా చనిపోతే ఈ రోజుటికి నువ్వు వాళ్ళకు ఒక రూపాయి ఇచ్చిన పాపాన్ని పోలేదు, వాళ్ళ కష్టాలు పట్టించుకున్న పాపాన్ని పోలేదు. అది గుర్తులేదు. కానీ ఈరోజు విజయవాడకు నూరు సంవత్సరాల నుంచి ఎప్పుడు ఆని విధంగా కృష్ణాకు వరద వస్తే ప్రకాశం బ్యారేజు, అది ఒక ఒక మన ఏమంటారు గుడి లాంటి ప్రకాశం బ్యారేజుకు నీ యొక్క అనుచరులు, నీ యొక్క చెంచాలు పడవలతో ఢీ కొట్టించి ఆ ప్రాజెక్టునే ఒక ప్రశ్నార్థకంగా చేయాలని వాళ్ళు ప్రయత్నిస్తే అది చాలించేసి ఈరోజు ఎవడైతే నిందితుడు ఉంటాడో వాడిని నువ్వు జైల్లో వచ్చి చూసేది పోక బయటకు వచ్చి సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు అని చెప్పి మా ప్రభుత్వంపై ఎదురుదాడి చేయడం ఇది ఎంత మటుకు నిజమని నేను అడుగుతున్నా.